హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు మహాశివరాత్రి పండుగ పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, శివభక్తులకి, హిందూ జనాలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు మా వి సెవెన్ ఛానల్ తరఫున, మా యాజమాన్యం తరఫున. ప్రతి ఒక్కరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, కష్టాలు తొలగిపోయి సుఖంగా వారి యొక్క జీవితాల్లో మంచి లైఫ్ని లీడ్ చేయాలని మా వి సెవెన్ ఛానల్ ద్వారా కోరుకుంటూ ప్రతి ఒక్క వ్యూవర్స్కి, వి సెవెన్ ఛానల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగానే ఒకసారి మనం చూద్దాం. మనిషి ఎందుకో మహా బలహీనుడు అవుతున్నాడు, ఆ మనసుని తన అదుపులో ఉంచుకోలేకపోతున్నాడు, మత్తు మైకంలో నిత్యం మునిగి తేలుతున్నాడు, మాదక ద్రవ్యాలకు చిత్తుగా బానిస అవుతున్నాడు, చెడు వ్యసనాలకు దూరం కాలేకపోతున్నాడు, చేతులు కాలినాక మాత్రం ఆకులు వెతుకుతున్నాడు, ఆపద ఎదురైతే జేబులో కానీ కాసులు లేవు అంటున్నాడు, అలా ఓకగా జలసాలకు తెగ ఖర్చు చేస్తుంటాడు. ఆ కనులు తెరిచి భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలి, కాస్త జాగ్రత్తలు పాటించి బతుకు ముందుకు నడిపించాలి. వాస్తవం ఇది. ఈనాడు సమస్య వచ్చే వరకు కూడా ఈనాడు అవగాహన లేకుండా పోతుంది. సమస్య వచ్చినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే మాత్రం లాభం లేదు. కాబట్టి మనం కష్టపడితేనే మనకు ఫలితం దక్కుతుంది. సో కష్టే ఫలి అన్నారు పెద్దలు, అదే విధంగా ముందుకు వెళ్ళాలి. గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. కాబట్టి మనము ఎప్పుడన్నా డబ్బులు లేకపోతే మాత్రం చాలా బాధాకరమైనటువంటి విషయం. మనము ఈనాడు ఈ జనరేషన్లో ఎవ్వరు అప్పులు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి కష్టపడి ఏదన్నా ఒక ఉద్యోగం సంపాదించుకొని మన కుటుంబ పోషణకు పిల్లలు, భార్య ఉంటారు, ఖర్చులు ఏదైతే హాస్పిటల్లో ఏమైనా సడన్గా ఏమైనా ఎదురైతే మనము అడిగినా కానీ ఇవ్వలేనటువంటి పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్ ఈనాడు ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టపడి కొద్దో గొప్ప సంపాదించుకుంటే వారు వెల్తీగా ఉంటారు, ధైర్యంగా ఉంటుంది. మన డబ్బు ఉంటేనే మనకు ధైర్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడి మీ యొక్క జీవితంలో మంచి స్థానంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. భారత్ను తయారీ కేంద్రంగా మారుస్తాం. రెండు రోజుల్లోనే ముప్పై వేల డెబ్బై ఏడు కోట్ల పెట్టుబడులు. మధ్యప్రదేశ్లో సమృద్ధిగా గనులు, ఖనిజాలు ఉన్నాయి. విద్యుత్, రోడ్లు, నీటి పరంగా ఎంపీ ఎంతో అభివృద్ధి చెందింది. మధ్యప్రదేశ్ ఎంపీ అంటే ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రశంసలు. సో వాస్తవానికి ఈనాడు భారతదేశంలో పెట్టు పెట్టుబడులు పెట్టడానికి ఎంతో మంది ముందుకు వస్తున్నారు. ఈనాడు ఉద్యోగ అవకాశాలు కూడా యువతకు మెరుగ్గా ఉన్నాయి. సో ఇదే విధంగా భారతదేశాన్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఈనాడు ఎంతో మంది అబ్రాడ్ కంట్రీస్ నుంచి మన ఇండియాకి ఇన్వెస్టర్ల రూపంలో బిజినెస్ మ్యాన్స్ కూడా వచ్చి మంచి మంచి ఇండస్ట్రీస్ని మంచి మంచి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఇదే విధంగా ఇండియా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. నిత్యం కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ వారు కూడా కృషి చేస్తూ ఉన్నారు భారతదేశాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థే లక్ష్యం. ప్రపంచం నలుమూలల నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తాం. సీఎం రేవంత్ రెడ్డి. బయో ఏషియా సదస్సు హైదరాబాద్ ని ప్రపంచ లైఫ్ సైన్స్ సైన్సెస్ రాజధానిగా నిలబెట్టింది. అందుకే పరిశోధనలు, కొత్త ఆవిష్కరణలు అందించే సంస్థలను ప్రోత్సహిస్తున్నాం. దేశంలో ఇప్పుడు హైదరాబాద్ ఎలక్ట్రిక్ వాహనాలు రాజధానిగా అవతరించింది. అత్యధిక ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు ఇక్కడే జరుగుతున్నాయి. ముప్పై వేల ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీలో ప్రవేశపెడుతున్నాం. బయో ఏషియా రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఖచ్చితంగా ఈనాడు పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలంటే ఈనాడు ఒక మనం ఢిల్లీని చూసుకోవచ్చు, అక్కడ పొల్యూషన్ బారిన ఎంతో మంది ఆ ప్రాణాలు కోల్పోవడం కానీ ఆ హెల్త్ ఇష్యూస్ కానీ రావడం జరుగుతుంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అదే కూడా జనాభా పెరిగిపోతుంది, పాపులేషన్ పెరిగిపోతుంది, వాహనాల సంఖ్య రోజు పెరిగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ వల్ల పర్యావరణ పరిరక్షణ, ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్సింగ్ చేసుకోవచ్చు. సో అదే దిశగా తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్తా ఉందని చెప్పేసి ఆ బస్సుల వల్ల కూడా కాలుష్యం పెరుగుతుంది. కాబట్టి నాడు ఆర్టీసీ టీఎస్ఆర్టీసీలో కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ నడిపే ఆలోచనలు ఉంది. సో అదేవిధంగా మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులను కూడా కొత్తగా ప్రవేశపెట్టబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రజలు కూడా దీనికి సహకరించి పొల్యూషన్ వెహికల్స్ ఏమన్నా ఉంటే దాన్ని పక్కన పెట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడితే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ముగిసిన ప్రచారం, ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేసిన అధికారులు. ఎన్నికలు జరిగే నియోజకవర్గాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు, మద్యం దుకాణాలు, బార్లు బంద్. గ్రాడ్యుయేట్ స్థానంలో నాలుగు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు, టీచర్ స్థానంలో రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. సో ఈ విధంగా మరి ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగబోతున్నాయో దానికి మూసిన ప్రచారం అన్నట్టుగా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. సో వాడి వేడిగా జరిగినాయి, ఒకరి మీద ఒక పార్టీ, ఒక పార్టీ మీద విమర్శలు, ఒక నాయకుడు ఇంకో నాయకుడి మీద విమర్శలు జరిగినాయి. సో ఇప్పుడు దానికి కొంచెం ముగింపు దశ చేరింది. సో ఎలక్షన్స్ జరిగేది ప్రశాంతంగా ఎలక్షన్స్ జరిగితే మరి గెలిచే అభ్యర్థి ఎవరో మనం చూసుకోవాలి. సో విద్యార్థులకు కూడా నేను సూచన చేస్తున్న ఒక మంచి నాయకుడిని, మంచి లీడర్ని మనము రాజకీయంలో కానీ చట్టసభలో పెట్టుకున్నప్పుడే మంచి పరిపాలన జరుగుతుందని చెప్పేసి కోరుతూ మరి మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను విద్యార్థులు. పాఠశాలల్లో తెలుగు తప్పనిసరి ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. తప్పనిసరి కదా, మాతృభాష తెలుగు అయినప్పుడు తెలుగు కంపల్సరీ ఉండాలి. ఈ తెలుగు అనేది మహామహా కవులు మన తెలుగుని శాసించినారు. వాళ్ళు చేసేటటువంటి కృషిని మనం అందరం కృషి గుర్తుంచుకోవాలి. తెలుగు ఒక తల్లి భాషగా, మాతృభాషగా మనం ఎప్పుడైతే గౌరవించుకుంటామో మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించుకున్నట్టుగా ఉంటుంది. సో ఇక్కడ ఏ రాష్ట్రాలలో వారి యొక్క భాషని రాష్ట్ర భాషగా మరి మాతృభాషని గౌరవించుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా పాఠశాలలో తెలుగు తప్పనిసరి. ఈనాడు ఇంగ్లీష్ పైన మక్కువ చూపొచ్చు, ఇంగ్లీష్ మీడియము, ఇంగ్లీషు ఫ్లూయెంట్గా ఉంటేనే ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో సెంట్రల్ సిలబస్లో తెలుగుని పక్కన పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి సో తెలుగుని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాను. వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కిస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తాం. సకాలంలో పెన్షన్లు, జీతాలు చెల్లిస్తున్నాం. త్వరలోనే డిఎస్సి కూడా నిర్వహిస్తాం. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడి. వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రాన్ని గట్టెక్కిస్తున్నామంటే మన జగన్ చేసినటువంటి పరిపాలన అట్లుంది, కొనాకు తీసుకొచ్చి చావు బ్రతుకులో ఉంది. దాన్ని మేము ఇప్పుడు మరలా దాన్ని పునరావృతం చేస్తూ ప్రతి ఒక్కరు సకాలంలో అందే విధంగా చేస్తున్నాం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. సో ప్రజలు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అవగాహన ఉంది. ఎన్ని మాయమాటలు చెప్పి మభ్యపెట్టి డబ్బులు ఇచ్చి ఓ ఆ డబ్బులు ఇచ్చి ఓట్లు వేయమని అంటాం, కానీ ప్రజలకు అవగాహన ఉంది గవర్నమెంట్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, ఏ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి నిత్యం పర్యవేక్షిస్తుంటారు. సో ఖచ్చితంగా ప్రజలు కూడా చైతన్యవంతమైనరు. కాంగ్రెస్ అంటేనే కరువు, హామీల పేరుతో గద్దెనెక్కి మాట మార్చిన రేవంత్ సర్కార్. ప్రభుత్వం వచ్చి నాలుగు వందల యాభై రోజులు అవుతుంది. రోజుకు ఒకరి చొప్పున నాలుగు వందల యాభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కేసీఆర్ మీద కోపంతోనే మేడిగడ్డ రిపేర్ చేయడం లేదు. కాళేశ్వరంలో ఒక్క పిల్లర్కు పర్రె పడితే ఎన్డిఎస్ఏ వాలిపోయింది. మరి ఇవాళ ఎస్ఎల్బిసిలో టన్నల్ కూలితే ఎవరు మాట్లాడరేంటి? రేవంత్ రెడ్డికి రక్షణ కవచంలా బీజేపీ ఉంది. ఆ బీఆర్ఎస్ లేకుండా చేయాలని బీజేపీ కాంగ్రెస్ కుట్రలు. ఎన్ని కుట్రలు చేసినా జనం గుండెల్లో నిలిచేది బీఆర్ఎస్ఏ. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ వెల్లడి. ఏదైతే ఆ రైతులు చనిపోతున్నారు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు, రుణమాఫీలు జరుగుతూనే లేవు. సో ఈ విధంగా మరి ఉంటే ఖచ్చితంగా ప్రజలకు మోసం చేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. సో ప్రజలు ఖచ్చితంగా మరలా బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడతారు అన్నట్టుగా కేటీఆర్ గారు చెప్పడం జరుగుతుంది. ఏదైతే కాళేశ్వరం ఒక పిల్లర్కు పర్యపడితే అంతా వచ్చి పెద్ద గందరగోళం చేసినారు. ఈనాడు మరి శ్రీశైలంలో ఏదైతే ఎనిమిది మంది చిక్కుకున్నారో ఎస్ఎల్బిసిలో, మరి ఆ ప్రస్తావన ఎందుకు తీస్తలేరు? వారు చేసినటువంటి ఉద్ధారకానికి ఈ విధంగా వాళ్ళు ప్రాణాల మీద తెచ్చుకున్నారు అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ లేకుండా బీజేపీ కాంగ్రెస్ కలిసి కుట్రలు పన్నుతున్నాయని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపిస్తున్నారు. మీరు మీరు బీజేపీ కలిసి డ్రామాలు ఆడుతున్నారు, కాంగ్రెస్ అంటే అది ఆ కాంగ్రెస్ బీజేపీ కలిపి బీఆర్ఎస్ ని లేకుండా చేయాలని చేస్తున్నారని చెప్పేసి మీరు అంటారు. ప్రజలకు తెలుసు ఎవరేం చేస్తున్నారు, ఏం కథ జరిగిందో ఎలక్షన్స్ అప్పుడు. ఓటు అడిగే నైతిక హక్కు నైతిక హక్కు బీజేపీకి లేదు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల మాట ఏమైంది? చెప్పుకోవడానికి అభివృద్ధి లేదు, సబ్జెక్టు అంతకన్నా లేదు. దేవుని పేరుతో రాజకీయాలు చేసే బీజేపీ దేవునికి వినియోగించే అగరబత్తీల మీద కూడా జీఎస్టీ వేసింది. మత రాజకీయాలకు పాల్పడుతున్న బండి సంజయ్ నోరు తెరిస్తే హిందుస్థాన్, పాకిస్తాన్, హిందూ ముస్లిం తప్ప మరో మాట ఆయనకు తెలియదు. పాకిస్తాన్తో భారతదేశాన్ని పోల్చే పోల్చి దేశ గౌరవాన్ని కించపరుస్తున్నారు. బండి సంజయ్పై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి సీతక్క. మత రాజకీయాలు తప్ప బీజేపీకి ఏమీ చేత కాదని మంత్రి సీతక్క అన్నారు. బీజేపీ టీమిండియా కాంగ్రెస్ పాకిస్తాన్ అంటూ ఆ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా యువకులకు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు ఒకటి కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమలు చేయలేదని విమర్శించారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పి జిల్లాకు రెండు వందల ఉద్యోగాలు కూడా ఇవ్వ ఇవ్వలేదన్నారు. నిరుద్యోగుల నిరుద్యోగులకు యువకులకు మరి ఈనాడు నిరుద్యోగ సమస్య పెరిగిపోతా ఉన్నది. ఎన్ని ఎంతమంది ఇన్వెస్టర్లు అబ్రాడ్ కంట్రీస్ నుంచి వచ్చినా కానీ అదేవిధంగా యువత చదువుకుంటున్నారు, బయటికి వెళ్తున్నారు, డిగ్రీస్ కంప్లీట్ పెట్టుకొని చేతుల పట్టాలు పట్టుకొని తిరుగుతున్నారు. సో అదేవిధంగా మరి ఇక్కడ సీతక్క గారు ఆగ్రహం వ్యక్తం చేసినారు. ఏదైతే బండి సంజయ్ గారు వారికి హిందుస్థాన్, పాకిస్తాన్, ఆ ముస్లింలు మత విభేదాలు, ఘర్షణలు చేసే విధంగానే మాట్లాడతారు. కానీ ఈనాడు ఆ తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఈ ఉద్యోగాలు లేక యువకులు ఏమైపోతున్నారు అన్నట్టుగా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఓన్లీ ఇది హిందూ ముస్లిం అవే గొడవలు కాదు, డెవలప్మెంట్ పైన కూడా కృషి చేయాలి బండి సంజయ్ గారు అన్నట్టు సీతక్క గారు నిన్న చెప్పడం జరిగింది. హైదరాబాద్ వాసులకు మహాశివరాత్రి కానుక. అంబర్పేట ఫ్లైఓవర్ పై తాత్కాలిక రాకపోకలకు అనుమతి. త్వరలోనే అధికారికంగా ఫ్లైఓవర్ ప్రారంభం. ఫ్లైఓవర్ ను పరిశీలించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణకు ఎక్కడ అడ్డుపడ్డానో సీఎం రుజువు చేయాలన్న మంత్రి. ఏదైతే అంబర్పేట దగ్గర చాలా ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది, సో అక్కడ ఫ్లైఓవర్ తాత్కాలికంగా ప్రారంభం చేయడం జరుగుతుంది. ఫ్లైఓవర్ ను పరిశీలించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాకపోకలకు అనుమతి అన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. మార్చి ఒకటి నుంచి కొత్త రేషన్ కార్డులు, ఒకే రోజు లక్ష కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్న ప్రజాప్రభుత్వం. హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో పంపిణీ. మార్చి ఎనిమిది తర్వాత ఇతర ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులు ఎక్స్ వేదికగా తెలియజేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. అది వచ్చుడే ఉంది, అప్లై చేస్తూనే ఉన్నారు. ఆ ఫామ్లు తీసుకోడు, పైసలు ఇచ్చుడే, ఫామ్లు అప్లై చేయడం అని అప్లికేషన్ ఛార్జెస్ అని అదని ఇదని కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి. మరి వస్తాయా రావా? ఇప్పుడు ఎన్నిసార్లు రేషన్ కార్డులు అప్లై చేసుకుంటారో అర్థమైతే లేదు. జనాలు తిరుగుతూనే ఉంటారు. ఆడ బండలు బండల కొద్దీ, సంచులు సంచుల కొద్దీ, మూటలు మూటల కొద్దీ అప్లికేషన్ ఫామ్లు నిండుతూనే ఉంటాయి భవనాలల్లా, ఆఫీసులల్లా. కానీ అది వచ్చుడా ఏమైతుందో అసలు ఇరకలేకుంటుంది, ఎప్పుడు వస్తాయేమో మరి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజెస్ అండ్ వార్తా విశేషాలు. ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయాల్సిందిగా కోరుతాను. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, భారతదేశ ప్రజలందరికీ, ఆ భక్తులకి మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మరొకసారి మా వి సెవెన్ ఛానల్ యాజమాన్యం తరఫున, నా తరఫున అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ నమస్తే.